నలభై ఐదేళ్ల తమ కలలను జేసీ సోదరులు సహకారం చేస్తున్నారని పెద్ద వడుగూరు యాడికి మండల రైతులు ఆనందం వ్యక్తం చేశారు. యువ నాయకుడు, విద్యావంతుడు తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి సొంత నిధులతో పెద్ద వడుగూరు యాడికి మండలాల్లోని తాగునీటి సరఫరా ప్రధాన కాలువ మరమ్మత్తు పనులను చేయిస్తున్నారు. దీనిపై అన్నదాతలు ఆనందం వ్యక్తం చేశారు. ఎన్టీ రామారావు హయాంలో ఈ కాలువలో పనులు చేసినట్లు చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వంలో తట్టెడు మట్టి కూడా కాలువలో తీయించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం జరుగుతున్న పనులు చూస్తుంటే ఈసారి అన్నదాతల ఆశలు చిగురిస్తున్నాయని తెలిపారు. ప్రస్తుతం మున్సిపల్ చైర్మన్ గా ఉన్న జేసీ ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న హయాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని చెప్పారు. జేసీ సోదరులు రైతు కుటుంబం నుంచి వచ్చిన వారు కాబట్టి రైతు సమస్యలు తెలుసుకుని ఈ పనులు చేస్తున్నారని రైతులు హర్షం వ్యక్తం చేశారు.
ప్రభాకర్ రెడ్డిని ఇక్కడ పిలిచలే, ఆయనే వచ్చి పెద్దవడుగూరులో ఉన్నటువంటి నాయకుల్ని పిలుచుకొని ముందు కెనాల్ మీద పోదాం, రైతు సోదరులను ఆదుకోవాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఏ విధంగా అయితే మనం చేస్తే రైతులు ఉపయోగపడతారనేటువంటి ఒక సంకల్పంతో ఆయన కాలువను తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేసినప్పుడు ఆయన దృష్టిలో ఈ విధంగా కంప చెట్లు ఇంత పూడిక ఉంటే ఏ విధంగా వాటర్ వస్తుంది, మనకి రాదు అని చెప్పి అందరినీ అరిసి ఈ యొక్క మిషనరీని సొంత నిధులతో తయారు చేసి ఈ యొక్క యంత్ర పరికరాలను పంపించి ఈ యొక్క కాలువ పూడికి తీయడం కానీ కంప చెట్లు తొలగించడం కానీ ఆయన చేశాడు. మరి అలాంటి జేసీ ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో మరి ఆయన మా ఎమ్మెల్యే గారు జేసీ అస్మిత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ యొక్క రైతును ఆదుకునేది అనేదే ప్రప్రథమంగా ఇక్కడ మొదలుపెట్టినారు. మరి రైతులు నష్టపోకూడదు, రైతు ఉంటేనే రాజ్యము, రైతు లేకపోతే మనకు గిట్టుబాటు ఏముండదు. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఎవరు నష్టపోకుండా ఏదో విధంగా సహాయపడాలనేటువంటి ఒక సంకల్ప సంకల్పంతోనే జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆలోచన విధానంతోనే ఈనాడు రైతులను ఆదుకోవాలని, పంటలకు నీళ్లు అందించాలనేటువంటి ఒక సంకల్పంతోనే సుదీర్ఘంగా ఇక్కడ మనం యాడికి నుంచి పెనకచెర్ల డ్యామ్ వరకు కూడా కాలువను క్లీన్ చేయించడానికి ఆయన సమ్మద్ధమైనాడు. కాబట్టి ఈసారి వాటర్ మంచి అనుకూలంగా వస్తుందని అందరూ కూడా అనుకుంటున్నారు. మరి దీనికి మన జేసీ కుటుంబానికి మనం ఎంతో కృతజ్ఞత ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు అన్ని రకాల కూడా జేసీ సోదరులు మా పెద్దవడుగూరు మండలాన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మాకు ఆయన శాసనసభ్యులుగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. మా పెద్దవడుగూరు మన హెడ్ క్వార్టర్లో రూపురేఖలు మార్చి అభివృద్ధి పథంలో నడిపించిన ఏకైక వ్యక్తి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తి కుమారుడు ఈరోజు జేసీ అస్మిత్ రెడ్డి గారు మాకు ఎమ్మెల్యేగా ఉన్నందుకు మాకు గర్వకారణం.
నలభై సంవత్సరాల కలని ఈరోజు మా ఎమ్మెల్యే గారు సాకారం చేస్తున్నారు. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మహానుభావులు అన్నగారు ఎన్టీ రామారావు గారు ఈ యాడికి మండలము, ఈ చుట్టుపక్కల తాడిపత్రి ప్రాంతానికి మేలు చేకూర్చే విధంగా పిఏవిఆర్ స్టేజ్ టూ అని ఒక పథకాన్ని మాకు ఇచ్చాడు.
ఇది రెండు వేల పదిహేడులో చంద్రబాబు గారి హయాంలో దివాకర్ రెడ్డి గారు గట్టి పట్టుదలతో పూర్తి చేసినటువంటి ప్రాజెక్టు. ట్రయల్ రన్ కూడా జరిగింది రెండు వేల పదిహేడు పద్దెనిమిది మధ్యలో. రాయలచేరు చెరువుకు కానీ యాడికి కాలువకు కానీ నీళ్లు బారిచ్చారు. దురదృష్టవశాత్తు నెక్స్ట్ అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ పార్టీ ఆయన పేరుని చెడగొట్టే విధంగా కనీసం ఆయన ఎట్లన్నా ఉండి ఎన్టీఆర్ గారు చేసినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా వైఎస్ఆర్ గారు ముందుకు తీసుకుపోయినారు. కానీ ఆయన కుమారుడు ఎంత ఘోరంగా అంటే దీంట్లో నీళ్ళు వస్తాయని ఎంతో ఆశించినటువంటి మాకి నిరాశనే మిగిలిచ్చారు. ఐదు సంవత్సరాలు సమాంతరంగా కాలువకు సమాంతరంగా మట్టి పూడుకుపోయినా కానీ ప్రజల్ని మభ్యపెడుతూ ఈ ప్రాంతానికి నీళ్ళు వస్తే మన మాట వినరు, ప్రజలందరూ ఇలాగే వెనకలు పడి ఉండాలనే ఉద్దేశంతో పోయిన ఎమ్మెల్యే గారు అసలు పట్టించుకోలేదు. ఒక చదువుకున్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా వస్తే, ఒక యువకుడు ఎమ్మెల్యేగా వస్తే అది ఏ విధంగా మంచి జరుగుతుందన్న దానికి ఉదాహరణ ఈరోజు అస్మిత్ రెడ్డి గారు ఎన్నికైన మొట్టమొదటి సంవత్సరం నుంచే రైతులందరినీ కూడా పిలుచుకొని ఏంటి మీ ఇబ్బందులు ఏంటి, మీకు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయని చెప్తే మొట్టమొదటి అందరూ ఆయన దృష్టికి తీసుకొచ్చిండేది సాగునీరు, తాగునీరు. తాగునీరుది ఇమ్మీడియట్గా ఆయన కంప్లీట్ చేశారు. సాగునీరుది కాలువ మొత్తం కిందికి మిందికి చూసి ఇటు అటు అన్ని వైపులా ఇటు చాగల్లుకు కానీ వడుగూరు మండలానికి కానీ ఇట్లా యాడి కెనాల్కి కానీ మొత్తం ముప్పై కిలోమీటర్ల మేర ఉన్నటువంటి కాలువలన్నీ కూడా సిల్టుతో పేరుకుపోయి మొత్తం ముళ్ళ పొదలు పేరుకుపోయినాయి. ఇవన్నీ కంప్లీట్ చేయాలంటే డెబ్బై ఎనభై లక్షలు అవుతుంది. ఏ విధంగా అయినా కానీ మనం అందరం కలిసి సేకరించుకొని దీన్ని చేద్దామని చెప్పి ఆయనే ముందుకు పడి చేపిస్తున్నాడు. ఎమ్మెల్యే గారు ఈరోజు చేసినటువంటి పనులు చూస్తుంటే ఖచ్చితంగా మాకు ఆశ కలిగింది. ఈ సంవత్సరం పంటలు పండించుకోగలుగుతాము, ఖచ్చితంగా మా యాడికి మండలానికి రాయలచేరు చెరువుకు కానీ అటు నగరూరు కాలువకు కానీ ప్రజలందరికీ మంచి జరుగుతుందని గట్టి ఒక నమ్మకం కలిగింది.
గత ప్రభుత్వంలో నీళ్లు రాక చాలా ఇబ్బంది పడినారు మా మండల ప్రజలు. కనీసం ఎంతంటే ఒక వందల కోట్లు నష్టపోయినారు. కనీసం అంటే నూట ఇరవై కోట్ల రూపాయల నష్టం రెండు వేల ఇరవై మూడు నాలుగులో ఎమ్మెల్యే గారు చేసిన నిర్వాహకం వల్ల, ఆయన సొంత పనులకు ఆయన ఇసుక గుంతలు పూడ్చుకోవడానికి చేసిన పనుల వల్ల కనీసం అంటే ఒక నూట ఇరవై కోట్ల రూపాయలు మా మండల రైతులు నష్టపోయినారు. ఇది అక్షరాల నిజం. ఆ తప్పిదం మళ్ళీ జరగకూడదనే ఉద్దేశంతోనే ఎమ్మెల్యే గారు ఈసారి సొంత నిధులతోనే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయితే కూడా సరే ఏం కాదు అవన్నీ నేను చూసుకుంటామని చెప్పేసి సొంత నిధులతోనే ఆయన ఇప్పుడు దగ్గర దగ్గర కనీసం నలభై కిలోమీటర్లు జంగిల్ క్లియరెన్స్ పూడికతీత పనులు చేస్తున్నాడు. ఇది చేయడం వల్ల మాకు ముందస్తుగా నీళ్ళు వస్తాయి. ఆ నీళ్లు రావడం వల్ల కనీసం అంటే ఈ వర్షాభావ పరిస్థితులకి ఇబ్బంది పడుతున్నాం ఆటోమేటిక్గా మేము. ఇప్పుడు కనీసం ఈ నీళ్ళు వస్తే ఈ సంవత్సరం మేము కనీసం ఆ పత్తి అంటే ఎలా వెళ్ళిపోయింది, ఇంక వర్షం లేక ఏం చేసుకోలేము, కొద్దిగా పత్తి విస్తీర్ణం తగ్గుతుంది. దాంతోపాటు ఈసారి మేము మొక్కజొన్న, కొర్ర జొన్న, సీడ్ జొన్న, పొగాకు, పోయిన సంవత్సరం పొగాకు కూడా పోయిన సంవత్సరంలో అంటే ఇరవై నాలుగు కాల పంట కాలానికి మంచి పంట పండింది. కనీసం అంటే పద్నాలుగు పదిహేను క్వింటాలు పొగాకు వచ్చింది. అది కూడా ప్రభుత్వం కొనేటట్లు చేసి ఇబ్బంది లేకుండా చేసినాడు. జొన్నలు బాగా పండినాయి, ఎందుకంటే నీళ్లు రావడం వల్ల. కేవలం నేను ఒక్క విషయం ఎందుకు చెప్తానంటే ఈ విషయం పదే పదే, నీళ్లు రావాలి అంటే ఒక్క అది జేసీ కుటుంబానికే సాధ్యం అది. ఎందుకంటే వాళ్ళకి తెలుసు పైనుంచి ఏమి ఎట్లా అనేది. ఈరోజు ఈ లైనింగ్ చేయడం వల్ల నీళ్లు కిందికి సాధారణంగా బాగా కొద్దిగా ఇబ్బంది పడేటోళ్ళం మేము. ఈ లైనింగ్ చేయడం వల్ల ఇదే ఫ్రీగా వస్తున్నాయి నీళ్లు, ఫ్లోటింగ్ కూడా ఇబ్బంది లేకుండా నీళ్లు కిందికి ఫ్లో వస్తున్నాయి.
ఈ విధంగా చేయడం ఆయనకొక్కటే సాధ్యం. గతంలో ఐదేళ్లలో గత ప్రభుత్వ హయాంలో ఏదే కానీ ఒక గంప మట్టి తెలియదు, ఒక గంప పైకి వేయలేదు, ఒక కంప చెట్టు పీకలేదు. ఎందుకంటే ఆయన పట్టించుకోలేదు, చేయలేదు వాళ్ళు. ఈసారి ఆయనకు ఆ ఉద్దేశంతో పోయిన సంవత్సరం ఇబ్బంది పడినామేమో, ఈసారి ఆ ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతోనే ముందస్తుగా ఈసారి ఈ ఖర్చు అంతా పెట్టి సొంతంగా పెట్టి జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నాడు. ఈ చేయడం వల్ల మాకు చాలా ఉపయోగం కూడా అన్న ఇదంతా. కనీసం అంటే ఇప్పుడు మేము నీళ్ళు మాకు ఒక అదనంగా ఒక నెల ఎక్కువ పారుతుంది. ఎందుకంటే ఇవి రావడం వల్ల నీళ్ళు అడ్డుకుంటాయి. ఎక్కడెక్కడ మట్టి కట్టలు అవన్నీ ఉండడం వల్ల, షీల్డ్ తీయకపోవడం వల్ల నీళ్ళు ఎక్కడెక్కడ నిలబడిపోతాండే. ఇప్పుడు చాలా ఇబ్బంది లేకుండా రైతులకి ఈ సంవత్సరము నీళ్లు సకాలంలో అందుతాయన్న. దానివల్ల మండల రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు ప్రతి ఒక్కరు.
డూరు గ్రామం. మా ఎమ్మెల్యే గారు నార్త్ కెనాల్లో అనేకమైనటువంటి సార్లు పూడిక తీయడము, మళ్ళీ ముళ్ళ పొదలు తొలగించడము, రైతులకు మంచి శ్రేయస్కరమైనటువంటి పనులు చేయడం అనేది ఇక్కడున్న ఈ ప్రాంత రైతులకి మేము అందరూ సంతోషపడాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడున్న గ్యాంగ్ మెన్లు కూడా ఎవరైతే లస్కర్లు ఉన్నారో వాళ్ళకు కూడా పైనుండి డబ్బులు రాకపోవడం వల్ల సార్ గారే పన్నెండు వేలు ఒక్కొక్క మనిషికి వెచ్చించాలని చెప్పి ఉన్నతాధికారులు చెప్తే ఖచ్చితంగా వెంటనే వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్ కోసం ఆశించొద్దండి, నేను నా సొంత డబ్బులు ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళని ప్రొవైడ్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఈ కాలువ ద్వారా నార్త్ కెనాల్ ద్వారా చాగాలు ఫీడింగ్ కెనాల్ ఇక్కటుంటే పోతుంది, యాడికి ఫీడింగ్ కెనాల్ ఇక్కటుంటే పోతుంది, పెండేకలకు రిజర్వాయర్ పోయేటువంటి కాలువ ఇక్కటుంటే పోతుంది. ఇప్పటికిప్పుడు అరవై లక్షల రూపాయల డబ్బులు డీజిల్కి ఇప్పుడు దాకా మా ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది. ఆయన సొంత నిధులు ఇచ్చి అవసరమైతే ఇంకా ఏమైనా కూడా కావాలంటే కూడా చెప్పమని కూడా ఆయన పదే పదే చాలాసార్లు అడగడం జరిగింది. నిన్ననే డ్యామ్ దగ్గర కూడా రోప్ వే పోవడం, గిలకపోవడం ఇవన్నీ జరిగితే వంద ఫీట్ల డెప్త్లో ఉంటే నాగార్జున సాగర్ నుండి మంచి నిపుణులను పిలిపించి దాన్ని కూడా చక్కదిద్దడం జరిగింది నిన్ననే. మీకు వాటిపైన కూడా ఉన్నతాధికారులు మన కాలువలో ముందర వర్క్ జరుగుతున్న దగ్గర ఉన్నారు, వాళ్ళు మీకు ఖచ్చితంగా దానిపైన కూడా సమాచారం ఇస్తారు. మనం దరిదాపుగా పదిహేడు కిలోమీటర్ల జంగిల్ క్లియరెన్సు మరియు పూడికి తీయడం అనేది ఖచ్చితంగా ఇదంతా ఇక్కడున్న రైతులకి, ఈ ప్రాంత రైతులకి మేమందరం సంతోషించేటువంటి విషయం. మరొక విషయం ఏంటంటే సంక్షేమ పథకాలు అంటారు. సంక్షేమం అంటే ఏంటి? రైతు హ్యాపీగా పండించుకోగలిగితే వాళ్ళే పది మందికి అన్నం పెట్టేటువంటి వాళ్ళు రైతులు. ఇక్కడ మొక్కజొన్న అయితేనే, మిరప అయితేనేమి, పత్తి అయితేనేమి మంచి అనువైన ప్రాంతం, అనువైన సాయిల్ ఇక్కడ ఉన్నటువంటిది. మంచి పంటలు పండించే రైతులు పెద్ద ఒడుగుల్లో చాలామంది ఉన్నారు. పదమూడు వేలు ఆయకట్టు ఉంటే నార్త్ కెనాల్ కింద కేవలం ఎనిమిది వేల ఎకరాలు ఈ పెద్ద ఒడుగురు మండలంలోనే ఉంది. పదిహేడు డిస్ట్రిబ్యూటర్లో ఓన్లీ ఒక్క పదిహేడు డిస్ట్రిబ్యూటర్లో మాత్రమే నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ఉంది. ఆ నాలుగు వేల ఐదు వందల ఎకరాలు కూడా ఎక్కడ కూడా ఎక్కడెక్కడ పడిపోయింది, పూడిక కానీ ముళ్ళ పొదలు కానీ అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాడు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు ఇంత మంచి పని చేయడం మా అందరికి కూడా సంతోషకరం.